Welcome back to our channel. Hello friends, గత వీడియోలో మనం Motorola G fifty four five G మొబైల్ని unboxing చేసాం ఫ్రెండ్స్. ఈరోజు మనం అదే మొబైల్ యొక్క ఫ్రంట్ కెమెరా, బ్యాక్ కెమెరా ఎలా పనిచేస్తుంది, అందులో ఎలాంటి ఫీచర్స్ ఉన్నాయి అనే వాటి గురించి క్లుప్తంగా చెప్పుకుందాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మోటరోలా జీ ఫిఫ్టీ ఫోర్లో back camera fifty megapixel with O I S optical image stabilization అనే టెక్నాలజీతో ఇండియాలో మొట్టమొదటి ఫోన్ ఇదేనని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఓకే, ఫ్రంట్ కెమెరా వస్తే ఇంకా సిక్స్టీన్ మెగాపిక్సెల్. ఓకే చూడండి, back camera fifty megapixel plus eight megapixel. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఫ్రంట్ క్యామ్తో బ్యాక్ క్యామ్తో సపరేట్ సపరేట్గా ఫోటోలు వీడియోలు తీద్దాం. తీసిన తర్వాత వీటిని కంప్యూటర్లో పెట్టినప్పుడు వాటి క్లారిటీ ఎలా వస్తుంది, వాటి క్వాలిటీ ఎంత బాగుంది అనే విషయాలు క్లియర్గా చూద్దాం ఫ్రెండ్స్. ఓకేనా?
సో ఫ్రెండ్స్, ఇప్పుడు Motorola G fifty four five G మొబైల్లో డ్యూయల్ క్యాప్చర్ ఉపయోగించి ముందు వెనక ఒకేసారి ఫోటో ఎలా తీయాలో చూద్దాం ఫ్రెండ్స్. ఓకేనా? దానికోసం ముందుగా మనం కెమెరా ఓపెన్ చేసి ఇలా చివరికి వెళ్ళిపోతే మోర్ అనే ఆప్షన్ కనబడుతుంది చూడండి ఫ్రెండ్స్, దాని మీద క్లిక్ చేయాలి. చూడండి ఫ్రెండ్స్, పైన డ్యూయల్ క్యాప్చర్ అని చెప్పి ఒక చిన్న ఐకాన్ కనబడుతుంది. దాని పక్కన ఇంకొకటి డ్యూయల్ క్యాప్చర్ అని చెప్పి ఇంకొక ఐకాన్ కనబడుతుంది. సో రెండో దానిపైన ప్లే బటన్ కనబడుతుంది కాబట్టి అది వీడియో అని అర్థం. ముందు దాని మీద ఏం లేదు కాబట్టి అది ఫోటో అని అర్థం ఫ్రెండ్స్. సో ఇప్పుడు ముందు మనం ఫోటో ఎలా తీయాలో చూద్దాం ఫ్రెండ్స్. ఓకే, దీని మీద క్లిక్ చేయాలి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఎలా కనబడుతుందో. సో ఫ్రెండ్స్, ఇప్పుడు కెమెరా బటన్ మీద క్లిక్ చేసి మనం ఫోటో తీసుకోవచ్చు. సో ఇందులో ఇంకా రెండు అద్భుతమైన ఆప్షన్లు ఉన్నాయి ఫ్రెండ్స్. అదేంటంటే ఇక్కడ చూడండి, పైన చిన్న కార్నర్లో కనబడుతుంది కదా నేను చూస్తున్న వ్యూ, దానికి కింద అటొక ఏరో మార్క్ ఇటొక ఏరో మార్క్ కనబడుతుంది చూడండి ఫ్రెండ్స్. దాని మీద క్లిక్ చేస్తే స్వాప్ అయిపోతుంది అనమాట చూడండి. సో ఒకసారి చూడండి ఫ్రెండ్స్, చూడండి ఇలాగా మనం దీన్ని మార్చుకోవచ్చు అనమాట. ఇలా మార్చుకొని కూడా మనకి నచ్చినట్టు ఫోటో తీసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, దాంతోపాటు ఇంకొక అద్భుతమైన ఆప్షన్ ఉంది. అదేంటంటే నేను చూస్తున్న వ్యూ చాలా చిన్నగా కనబడుతుంది నేను ఆ కార్నర్లో. అలా కాదు, సగం నేను కనబడాలి, సగం నేను చూస్తున్న వ్యూ కనిపించాలంటే దానికి కూడా ఒక మంచి ఆప్షన్ ఉంది ఫ్రెండ్స్. చూడండి, పైన రైట్ సైడ్లో ఒక లేఅవుట్ లాగా కనబడుతుంది చూడండి, దీని మీద క్లిక్ చేయండి. చూడండి, ఇక్కడ చూస్ ఏ లేఅవుట్ అని కనబడుతుంది. సో పైన ఒక చిన్న కార్నర్లో బ్లూ కలర్ కనబడుతుంది కాబట్టి ఇప్పుడు మనం చూస్తున్న వ్యూలో నేను చాలా చిన్నగా ఆ కార్నర్లో కనిపిస్తున్నాను. అలా కాకుండా దానిపైన చూడండి ఫ్రెండ్స్, పక్క పక్కనే ఒక వైట్ ఇంకొకటి ఒక ట్రాన్స్పరెంట్ కనబడుతుంది. ఈ బాక్స్ మీద క్లిక్ చేస్తే ఇప్పుడు చూడండి అద్భుతం జరుగుతుంది. చూడండి, ఒక సైడ్ నేను కనబడుతున్నాను, ఇంకొక సైడు నేను చూస్తున్న వ్యూ కనబడుతుంది. ఇది చాలా గొప్ప ఆప్షన్ అనమాట. సో దీని ద్వారా సో ఫ్రంట్ బ్యాక్ మనం రెండు ఒకేసారి ఓకే డ్యూయల్ క్యాప్చర్లో ఫోటో తీసుకోవచ్చు ఫ్రెండ్స్. సో ఇప్పుడు మళ్ళీ దీన్ని చూడండి ఫ్రెండ్స్, దానిపైన ఆరో మార్క్స్ కనబడుతుంది. దాని మీద మళ్ళీ క్లిక్ చేసి నన్ను ఇటు సైడ్కి, నేను చూస్తున్న వ్యూ ఇటు సైడ్కి మార్చుకోవచ్చు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఇలాగా. ఓకే, ఈ ఆప్షన్ ద్వారా అటు ఇటు ఇటు మార్చుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ఈ ఫోన్ని నిలువుగా తిప్పినప్పుడు చూడండి ఫ్రెండ్స్ ఎలా అవుతుందో చూడండి. సో మళ్ళీ ఈ ఆరో మార్క్ మీద క్లిక్ చేసుకొని పైది కిందకి, కింద పైకి మళ్ళీ మార్చుకోవచ్చు. మళ్ళీ లేఅవుట్ మార్చుకొని మనకు నచ్చినట్టు వెళ్ళి తీసుకెళ్ళి నన్ను ఒక కార్నర్లో పెట్టుకోవచ్చు. ఇలాగా ఇన్ని ఆప్షన్లు ఉన్నాయి ఫ్రెండ్స్ ఈ డ్యూయల్ క్యాప్చర్ ద్వారా. సో ఇలాగా మీకు నచ్చినట్టు మీరు ఫోటోలు తీసుకోవచ్చు ఫ్రెండ్స్ డ్యూయల్ క్యాప్చర్. సో అలాగే ఫ్రెండ్స్, ఇప్పుడు డ్యూయల్ క్యాప్చర్ ద్వారా వీడియో ఎలా తీయాలో చూద్దాం ఫ్రెండ్స్. ఇది కూడా ఇందాకలాగే ఫ్రెండ్స్, మోర్ లోపలికి వెళ్ళాలి, డ్యూయల్ క్యాప్చర్ వీడియో మీద క్లిక్ చేయాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలాగా ఇప్పుడు రికార్డ్ చేసుకోవచ్చు. సో ఇందాకలాగే దీన్ని స్వాప్ చేసుకోవచ్చు.
లేఅవుట్ మార్చుకోవాలనుకుంటే వీడియోలో ముందే లేఅవుట్ మార్చుకుని ఆ తర్వాత మనం వీడియోని స్టార్ట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ లేఅవుట్ మార్చాను. ఇప్పుడు డ్యూయల్ వీడియో రికార్డ్ చేస్తున్నాను. చూడండి, ఫ్రంట్ బ్యాక్ రెండు ఒకేసారి మనం చక్కగా రికార్డ్ చేసుకోవచ్చు అనమాట. మళ్ళీ మీకు కావాలంటే ఇది అటు అది ఇటు మార్చుకోవచ్చు ఫ్రెండ్స్. చూడండి ఇలాగా. ఓకే, ఎంత బాగుందో చూడండి ఫ్రెండ్స్. ఓకే, సో ఫ్రెండ్స్, ఇప్పుడు మోటరోలా జీ ఫిఫ్టీ ఫోర్లో స్పాట్ కలర్ ఆప్షన్ ఎలా ఉపయోగించాలో చూద్దాం ఫ్రెండ్స్. ఓకే, ముందుగా కెమెరా ఓపెన్ చేయాలి. ఇందాకట్లాగే మోర్ లోపలికి వెళ్ళాలి ఫ్రెండ్స్. మనం ఈ ఐకాన్స్ని రీఅరేంజ్ చేసుకోవచ్చు, మనకు నచ్చినట్టు మార్చుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ స్పాట్ కలర్ అని చెప్పి మనం రెండు చూడొచ్చు. ఫస్ట్ది ఓన్లీ పెన్సిల్ లాగే ఉంది, రెండోది పెన్సిల్ పక్కన ప్లే బటన్ సింబల్ కనబడుతుంది, ప్లే బటన్ ఐకాన్ కనబడుతుంది, అంటే అది వీడియో, ముందుది ఇమేజ్ అని అర్థం. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు స్పాట్ కలర్ ఇమేజ్ ఎలా చేయాలో చూద్దాం. సో ఫ్రెండ్స్, ఇప్పుడు దీని మీద క్లిక్ చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, మీరు చూస్తున్న దాంట్లో ఇక్కడైతే గ్రీన్ కలర్ కనబడుతుంది. ఇప్పుడు ఈ గ్రీన్ కలర్ ఒక్కటే నాకు గ్రీన్ కలర్గా కావాలి, మిగతాదంతా బ్లాక్ అండ్ వైట్ చేయాలి. అప్పుడు మనం ఏం చేయాలి? చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఒక సర్కిల్లా కనబడుతుంది చూసారా? ఆ సర్కిల్ని మనం ఎటు కావాలంటే అటు తిప్పుకోవచ్చు ఫ్రెండ్స్. తీసుకో అలా పట్టుకొని ఎలా అలా తిప్పుతూ మీకు ఎక్కడ ఏ కలర్ కావాలో అక్కడ దాకా తీసుకెళ్ళి వదిలిపెట్టాలి. అప్పటి వరకు అలా పట్టుకొని ఉండాలి. చూడండి ఫ్రెండ్స్, నేను ఇక్కడ గ్రీన్ కలర్ మీద వదిలేస్తున్నాను. చూసారా ఫ్రెండ్స్, ఎక్కడైతే గ్రీన్ కలర్ ఉందో అక్కడొక్కటే గ్రీన్ ఉంది, మిగతా మొత్తం బ్లాక్ అండ్ వైట్ అయిపోయింది. చూసారా ఫ్రెండ్స్, ఇలాగా ఇప్పుడు మీరు స్పాట్ కలర్తో ఫోటో తీసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఇలాగా స్పాట్ కలర్ ఉపయోగించి మీకు నచ్చిన కలర్ని మీరు సెలెక్ట్ చేసుకొని మిగతాదంతా బ్లాక్ అండ్ వైట్ చేయొచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ఈ ఆరెంజ్ కలర్ మీద పెడతాను. చూడండి, ఆరెంజ్ కలర్ ఒక్కటే హైలైట్ అయింది, మిగతాది మొత్తం బ్లాక్ అండ్ వైట్గా మారిపోయింది. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు నచ్చినట్టుగా మీరు ఫోటో తీసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఇలాగా ఈ స్పాట్ కలర్ ఉపయోగించి వీడియో ఎలా తీయాలో చూద్దాం ఫ్రెండ్స్. ఓకే, ఇందాకట్లాగా మోర్ లోపలికి వెళ్ళాలి. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ స్పాట్ కలర్ ప్లే బటన్ నుంచి దాని మీద క్లిక్ చేయాలి. ఈ సర్కిల్ని తీసుకొచ్చి మీకు నచ్చినట్టుగా ఇందాకలాగా మీకు నచ్చిన కలర్ మీద పెట్టి వదిలేయాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలాగా చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మిగతాదంతా బ్లాక్ అండ్ వైట్ అయిపోయింది. సో ఇప్పుడు మీరు వీడియో రికార్డ్ చేసుకుంటే రికార్డ్ అయిపోతుంది అనమాట. అలాగా స్పాట్ కలర్ ఉపయోగించి మీకు నచ్చిన కలర్ని మీరు కలర్లో ఉంచుకొని మిగతాదంతా బ్లాక్ అండ్ వైట్లో మార్చుకోవచ్చు ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఈ spot colour option front camera కూడా పనిచేస్తుంది ఫ్రెండ్స్. ఇది కూడా సేమ్ ఇలాగే ఫ్రంట్ కెమెరా ఉపయోగించుకొని మీకు నచ్చిన కలర్ మీరు సెలెక్ట్ చేసుకొని మిగతాదంతా బ్లాక్ అండ్ వైట్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్.
సో ఫ్రెండ్స్, నేను ఈ మొబైల్ వాడుతున్నప్పటి నుంచి నేను అబ్జర్వ్ చేసిన విషయం ఏంటంటే, దీంతో తీసినటువంటి ఫోటోలు, వీడియోలు ఫ్రంట్ క్యామ్ కానీ బ్యాక్ క్యామ్ కానీ చాలా చాలా బాగా వస్తున్నాయి. అయితే ఈ ఫోటోల్ని వీడియోల్ని మనం లార్జ్ స్క్రీన్లో అంటే కంప్యూటర్ లేదా టీవీలో పెట్టి చూసినప్పుడు ఫోటోలు అయితే బాగానే ఉన్నాయి, కానీ వీడియోస్ మాత్రం కొంత పిక్సిలేట్ అయిపోయి అనుకున్నంత క్వాలిటీ క్లారిటీ లేక కొంత నిరాశపరుస్తుంది ఈ కెమెరా. కానీ ఫ్రంట్ కెమెరా తీసినటువంటి వీడియోలు మాత్రం చాలా బాగున్నాయి. చాలా అంటే ఓ వండర్ఫుల్ ఏం కాదు, ఓకే గుడ్, బాగున్నాయి. అంటే కంపేర్ విత్ బ్యాక్ కెమెరా కంటే ఫ్రంట్ కెమెరాతో తీసినటువంటి ఫోటోలు కానీ వీడియోలు కానీ బాగున్నాయి. సో బ్యాక్ కెమెరాతో తీసినటువంటి ఫోటోలు బాగున్నాయి, కానీ వీడియో అంత బాగాలేదు. గతంలో నేను ఫోర్ కే వీడియో రికార్డింగ్ ఉన్నటువంటి Samsung M twenty one, M thirty one లాంటి ఫోన్లు యూజ్ చేసి నేను చాలా వీడియోలు తీస్తున్నాను. సో దానివల్ల కావచ్చు నాకు ఈ క్వాలిటీ అయితే వీడియో క్వాలిటీ నచ్చట్లేదు. సో ఫ్రెండ్స్, దీని ద్వారా మీరు ఫోటోలు తీసుకోవాలనుకున్నా వీడియోలు తీసుకోవాలనుకున్నా ఓకే ఫుల్ హెచ్డి వరకు సూపర్ బాగుంది, చాలా బాగుంది. కానీ మీకు ఫోర్ కే వీడియో రికార్డింగ్ తప్పనిసరి అనుకుంటే మాత్రం ఈ ఫోన్ దయచేసి మీరు కొనుక్కోవద్దు, ఎందుకంటే ఇందులో four K video recording supporting లేదు. సో అల్టిమేట్గా నేను చెప్పేది ఏంటంటే friends, four K video recording కావాలనుకునే వాళ్ళు ఈ ఫోన్ కొనుక్కోవద్దు. మంచి బ్యాటరీ, మంచి ప్రాసెసర్, ఓకే మిగతా ఫీచర్స్ అన్నీ బాగుండాలనుకుంటే మాత్రం ఈ మొబైల్ కొనుక్కోవచ్చు. ఏదేమైనప్పటికీ తుది నిర్ణయం మీదే ఫ్రెండ్స్. నా రివ్యూ మీకు హెల్ప్ అవుతుందని ఆశిస్తున్నాను. మరొక మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Until then keep watching. Thank you friends, thank you.